దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
Welcome to J M J Divyavani Bible Reflection of this day. Gospel of Saint Mark opens the episode of the day with a curious observation. Some teachers of the law had just come from Jerusalem, visiting the holy temple of Jerusalem. Even if they hadn't, they had surely come from a place where God's presence was acutely felt as an everyday presence. Yet, sadly, it looks like their visit to God's eternal city had only sharpened their divisive and accusing sense of the law instead of softening their heart with love. This also begs the question, what kind of God do we encounter and take after our visit to our churches? Do we come from Jerusalem with a divisive and condemning heart, or with a heart that beats with greater compassion? Let us reflect and ask God's gift of love, compassion and peace to follow Him in our daily living. ఈ దినము ధ్యానాంశము యెరూషలేములో నూతనంగా నిర్మించబడి దేవునికి అంకితము చేయబడిన ఆలయంలోని పీఠమునకు ఎదురుగా నిల్చుండి, ప్రభు, నీ సేవకునైన నేను, నీ ప్రజలైన ఈ ఇజ్రాయేలు ఈ దేవాలయం నుండి చేయు ప్రార్థనను వినుము. స్వర్గమందు నీ నివాసం నుండి మా వేడుకోలు ఆలింపుము, ఆలించి మా తప్పిదములను మన్నింపుము అని సాలమోన్ రాజు ప్రజల కొరకు ప్రభువును మనవి చేశారు. నేటి సువార్త పూర్వుల సంప్రదాయాల గూర్చి తెలియజేస్తుంది. దేవుడు మోసేకు సీనాయి కొండ మీద పది ఆజ్ఞలు ఇచ్చారు. ఇవి దేవుడు తన ప్రజలతో చేసుకున్న ఒడంబడికను సూచిస్తూ ఎన్నికైన ప్రజలకు దైవ చిత్తాన్ని తెలియజేస్తాయి. కొన్ని సమయాలలో పెద్దల సాంప్రదాయాలు గొప్పగా అంగీకరింపబడ్డాయి, కానీ దేవుని ఆజ్ఞలు నిర్లక్ష్యం చేయబడ్డాయి. ఉదాహరణకు పాన పాత్రలు, కంచు పాత్రలు కడగటం అనేది శుభ్రతను కాక మతాచారాలను సూచించేది. ఇలాంటి బాహ్య ఆచారాల కోణంలో మత కర్మలను పరిగణించేది. ఈ బాహ్య ఆచారాలు పాటించిన వారిని పవిత్రులుగా భావించేవారు. వీటిని పాటించని వారిని చెడు వ్యక్తులుగా పరిగణించేవారు. క్రీస్తు ప్రభువు వీరిని తిరస్కరించారు. కావున క్రీస్తుని వారు చెడు వ్యక్తిగా భావించారు. నిజానికి క్రీస్తు ప్రభువు నియమాలకు, చట్టాలకు వ్యతిరేకం కాదు, కానీ ఇతరుల వితరణకు వారు బోధించే బాహ్య ఆచారాలకు వ్యతిరేకంగా ఉండేవారు. మనం ఆచరించే చట్టాలు మనల్ని తోటి వారికి సహాయం చేయ చేయడానికి ప్రేరేపించాలి.
ఈ జనులు కేవలం నన్ను పెదవులతో పొగిడెదరు, కానీ వీరి హృదయాలు నాకు దూరంగా ఉన్నవి అని ప్రభు తెలియచేశారు. మానవులు ఏర్పరిచిన నియమాలను దైవ ప్రబోధులుగా బోధించుచున్నారు. కావున వారు చేయు ఆరాధన వ్యర్థము. ప్రేమ లేని హృదయము పదాలు కలిగి ఉండటం కంటే మాటలు లేని ప్రేమ గల హృదయాన్ని కలిగి ఉండటం మంచిది. God bless us. Thank you.
పరమదూత పలుకులతో వందన మాలికవై, పరమ తండ్రి శుభములతో సంతస గీతికవై. ఆ, ఆ, పరమదూత పలుకులతో వందన మాలిక.